అయ్యప్ప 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 దండక తోం తోం, స్వామి దండక తోం తోం.
అయ్యప్ప దండక తోం తోం, స్వామి వస్తున్నారు, స్వామి వస్తున్నారు,
స్వామి వస్తున్నారు, స్వామి వస్తున్నారు, స్వామి వస్తున్నారు, స్వామి వస్తున్నారు, స్వామి వస్తున్నారు, స్వామి వస్తున్నారు, స్వామి వస్తున్నారు, స్వామి వస్తున్నారు.
ముత్యాల పల్లకి రత్నాల పల్లకి బంగారు మెట్లు దిగి 18 మెట్లు దిగి ఐదు బండలు దాటి పంబలోన జలకమాడి
నా స్వామి ఉయ్యాల,
అభిషేక ప్రియుడై ఊగు ఉయ్యాల, మా స్వామి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల,
ఊగు ఊగు ఉయ్యాల, ఊగవయ్య ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల, ఊగవయ్య ఉయ్యాల.
అయ్యప్ప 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 దిందక తోం తోం, అయ్యప్ప దిందక తోం తోం, అయ్యప్ప దిందక తోం తోం.
కొండలు ఎక్కించప్ప స్వామితో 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 వస్తున్నాము చూస్తే మళ్ళీ మళ్ళీ మాల వేస్తాం పూజలు చేస్తాం దిందక తోం తోం, స్వామి దిందక తోం తోం, స్వామి దిందక తోం తోం, వీరాధి వీరులట, వీరాధి వీరులట, ముగ్గురన్న దమ్ములట, ముగ్గురన్న దమ్ములట, రాజులకు రాజుయే, రాజులకు రాజుయే.
వీరాది కంఠుడట, వీరమణి కంఠుడట, వీరాది వీరుడట, వీరాది వీరుడట,
వెన్నెల శబరిగిరి నీ స్నానమే వెన్నెల. స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప లోకమప్ప ఎల్లున్నావు యాడున్నావు కొండల్లోన
అయ్యప్ప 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 అయ్యప్ప.
నీ మాలను వేసినాము, నీ మాలను
ఏయ్
దీక్షలు చేసినాము, మణికంఠ ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల, మణికంఠ ఉయ్యాల. ఊగు ఉయ్యాల, మణికంఠ ఉయ్యాల. హరిహర ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. హరిహర ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఆపద్బాంధవుడవై ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఆపద్బాంధవుడవై ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. అన్నదాన ప్రభునివై ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
నా వంబు పలికితే నావ సాగిపోతుంది.
నా వంబు పలికితే నాగ సాగిపోతుంది.
నా వంబు పలికితే నావ సాగిపోతుంది.
నా వంబు పలికితే నాగ సాగిపోతుంది.
మణికంఠ నావ సాగిపోతున్నది.
మణికంఠ నావ సాగిపోతున్నది.
అప్పలనాయుడు నావ సాగిపోతున్నది.
అప్పలనాయుడు నావ సాగిపోతున్నది.
అందులో చక్కని శ్రీమణికంఠుడు.
అందులో చక్కని శ్రీమణికంఠుడు.
తెట్టయ్య పని లేదు, తెరచాప పని లేదు.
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 నా వంబు పలికితే నావ సాగిపోతుంది.
నా వంబు పలికితే నావ సాగిపోతుంది.
ఓం శ్రీ స్వామి.